ద్రవ్యరాశి బరువు అనగా మాస్. పిల్లలు, ఇప్పుడు మనం ద్రవ్యరాశి బరువు అనే విషయంపై కొంత సమాచారాన్ని తెలుసుకుందాం. మనం ఒక దుకాణానికి వెళ్ళినప్పుడు మనకు కాటా మరియు వివిధ రకాల తూనికరాళ్లు కనిపిస్తాయి. మనం దుకాణదారుని నుండి ఒక కిలో చక్కెరను అడిగితే దుకాణదారుడు కూడా కాటాను ఒకవైపు ఒక కిలో తూనికరాయిని ఉంచి మరొక వైపు చక్కెరను ఉంచి బరువును తూస్తారు. కాబట్టి కిలోగ్రాము అనేది ఒక వస్తువును కొలిచే ప్రమాణం. రాహుల్ మరియు అతని తల్లి మధ్య జరిగిన సంభాషణ నుండి మనం ఈ విషయాన్ని అర్థం చేసుకుందాం. రాహుల్ తల్లి అతనికి కిరాణా సామాన్ల లిస్ట్ ఇచ్చి ఆ వస్తువులను తీసుకురమ్మని చెప్పింది.
అమ్మా, కేజీ అంటే కిలోగ్రాము కదా?
అవును.
కిలోగ్రామును దాని చిన్న రూపంలో కేజీ అని రాస్తాము.
అమ్మా, గ్రాము అంటే ఏంటి?
బాబూ, గ్రాము కిలోగ్రాము కంటే చిన్న ప్రమాణం. మనం ఎక్కువ మొత్తంలో తెచ్చే వస్తువులను కిలోగ్రాముల లెక్కన కొలుస్తారు. ఉదాహరణకి బియ్యం, పంచదార, పప్పులు, అటుకులు మరియు మనం తక్కువ పరిమాణంలో తెచ్చే వస్తువులను గ్రాములలో కొలుస్తారు. ఉదాహరణకు యాలకులు, లవంగాలు, మసాలా పౌడర్. దుకాణదారుని దగ్గర వివిధ రకాల తూకం కోసం వివిధ రకాల తూనికరాళ్లు ఉంటాయి. అర కిలోగ్రాం అటుకులు ఇచ్చే సమయంలో ఏ తూనికరాయిని వాడాలి?
ఒక కిలోగ్రాము అంటే వెయ్యి గ్రాములు. అందులో సగం అంటే ఐదు వందల గ్రాములు. అందువలన ఐదు వందల గ్రాములు తూనిక రాయిని వాడాలి.
కరెక్ట్. నాకు ఒక పావు కిలో టీ పొడి కావాలి అంటే దానికి దుకాణదారుడు ఏ తూనికరాయిని ఉపయోగిస్తాడు?
అమ్మా, పావు కిలో అంటే అర కిలోలో సగం అవుతుంది. ఐదు వందల గ్రాముల్లో సగం రెండు వందల యాభై గ్రాములు అవుతుంది. అందువల్ల అతను రెండు వందల గ్రాముల తూనిక రాయి మరియు యాభై గ్రాముల తూనిక రాయిని ఉపయోగించాల్సి ఉంటుంది. అమ్మా, ఇది నాకు అర్థమైంది. కానీ ఒకవేళ నాకు పది గ్రాముల లేదా ఇరవై గ్రాముల వస్తువు కావాల్సి వస్తే దుకాణదారుడు ఏ తూనిక రాయిని ఉపయోగిస్తాడు?
చాలా మంచి ప్రశ్న అడిగావు. దుకాణదారుడి దగ్గర కిలోగ్రాము, ఐదు వందల గ్రాములు, రెండు వందల యాభై గ్రాములు తూనికరాళ్లు ఉన్నట్టే పది గ్రాములు, ఇరవై గ్రాముల తూనికరాళ్లు కూడా ఉంటాయి. వాటి సహాయంతో అతను అలాంటి వస్తువులను సులభంగా తూకం వేయగలడు.